శివుని ఉగ్రరూపంతో పుట్టిన వీరభద్ర స్వామి వారి గుడి గురించి అయితే మనం తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారికి నైవేద్యం గుమ్మడికాయ అంట. శ్రీ వీరభద్ర స్వామి వారు గుట్టపైన స్వయంభుగా వెలిశారు. గుట్ట కింద
గుడి కట్టించిన భక్తులు. ఈ స్వామివారి గుడి చరిత్ర గురించి అయితే మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలకైతే వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ మకర సంక్రాంతి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు అనమాట. టుడే బ్లాగ్ వచ్చేసి konthakonda జాతరకి అయితే వెళ్ళబోతున్నాం మనం. జగిత్యాల నుంచి అయితే మనం స్టార్ట్ అయినాం. ఇప్పుడు ప్రస్తుతంగా అయితే కరీంనగర్లో ఉన్నాం. కేబుల్ బ్రిడ్జి పైన ఉన్నాం మనం. తీసుకొచ్చి ఇక్కడ కేబుల్ బ్రిడ్జి పైన ఉన్నాం. ఇది వచ్చేసి కరీంనగర్ కేబుల్ బ్రిడ్జి. ఈ మార్నింగ్ 5:30కి అయితే బయలుదేరినాం జగిత్యాల నుంచి వచ్చేసి కరీంనగర్కి. ఇప్పుడు రావడానికి వచ్చేసి 7:30 అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం 7:30 అవుతుంది. అయినా ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత అయితే చలి అయితే చాలా అద్భుతం. బాగా అయితే ఇద్దరం కలిసి పోతున్నాం చూడండి.
అసలు ఈ konthakonda జాతర ఎక్కడుంది, వీరభద్ర స్వామి ఆలయం ఎక్కడుంది అనేది ఇప్పుడు నేను మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఈ దేవస్థానం కూడా ఏ ఊర్లో అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ దేవస్థానం ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి hanumakondajilla భీమదేవరపల్లి మండలం konthakonda గ్రామంలో అయితే జాతర జరుగుతుంది. ప్రతి సంవత్సరం సంక్రాంతికి జాతర అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేస్. ఇదంతా మీరు చూస్తున్నారు ఇక్కడ నుంచి పార్కింగ్ ప్లేస్. ఇక్కడ పార్కింగ్ దగ్గర పార్కింగ్ చేసి బండ్లను మనం ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ టెంపుల్ దాకా నడవాల్సి ఉంటుంది.
ఇక్కడ మన జాతరకి వచ్చి చూసుకోండి, ఇగో జాతరకి అయితే వచ్చేసినాం మనం. ఇక వెళ్తున్నాం పాదయాత్ర బండి పార్క్ చేసేసి.
మనం వచ్చేసి వీరభద్రుని స్వామి చరిత్ర అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంక్రాంతి జనవరిలో ప్రతి సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుము ఈ 3 రోజులైతే అంగరంగ వైభవంగా జాతర జరుగుతుంది. ఇక్కడ ఈ స్వామివారి ప్రత్యేకత వచ్చేసి కోర మీసాల వీరభద్రుని స్వామివారి ప్రత్యేకత వచ్చేసి 1600 సంవత్సరాల క్రితం అప్పట్లో కొందరు కుంభరులు కట్టెల కోసం ఎడ్ల బండితోటి ఎడ్ల బండిని తీసుకొని గుట్టపైన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కట్టెలు కొట్టుకొని ఒక దగ్గర జమ చేసుకొని అలసిపోయిన కుంభరులు మన విశ్రాంతి తీసుకొని ఒక దగ్గర చోటు దగ్గర విశ్రాంతి తీసుకుంటున్నారు అన్నమాట. వాళ్ళు విశ్రాంతి తీసుకొని లేవడంతో వాళ్ళ ఎడ్లు అయితే వాళ్ళకు కనిపించవు. కనిపించడంతో తర్వాత అడవంతా వెతుకుతారు. ఆ గుట్ట పైన అడవంతా వెతికేసరికి అక్కడనే చీకటి పడుతుంది. ఆ రోజు అక్కడనే పనుకుంటారు.
ఇక్కడ మెయిన్ గుడి వచ్చేసి ఇది, వెనక గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇది.
అక్కడనే పనుకునేసరికి నైట్ కలలో వచ్చి వీరభద్రుడు స్వామిని ఇక్కడ గుట్ట పైన వెలిసి ఉన్నాను, మా కింద గుడి కట్టించి గుడి స్థాపనలో ప్రాణప్రతిష్ఠ చేస్తే మీ ఎడ్లు మీకు తిరిగి వస్తాయి అని స్వామివారు వచ్చేసి కలలో చెబుతారు. ఎవరికి? కుంభరులకు. కలలో చెప్పేసరికి నిజంగా అక్కడ ప్లేస్కి వెళ్ళి చూస్తే స్వామివారి విగ్రహం అయితే ఉంటుంది. ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళి కింద అయితే గ్రామంలో టెంపుల్ని అయితే కట్టి గ్రామంలో స్వామివారిని ప్రాణప్రతిష్ఠ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళ ఎడ్లు వాళ్ళకి దొరుకుతాయి. అప్పటి నుంచి ఇక్కడ శ్రీ కోర మీసాల వీరభద్ర స్వామి వారు ఇక్కడైతే పూజలు అందుకుంటున్నారు. భక్తులకు అందరికీ ఆశీర్వాదం ఇచ్చుకుంటూ పూజలు అయితే అందుకుంటూ ఉన్నారు. ప్రతి సంక్రాంతికి ఇక్కడ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. అండ్ అక్కడ అందరి దేవాలయకులు కాకుండా ఈ స్వామివారికి ప్రత్యేకంగా నైవేద్యం గుమ్మడికాయ అన్నమాట.
ఈ స్వామివారికి నైవేద్యం గుమ్మడికాయతోటి నైవేద్యం పెడతారు. ఈ ప్రతి గుడి ప్రత్యేకత, ఆలయం, ఇంకా స్వామివారు ఎలా ప్రతిష్ఠించారు అనేది ఇది కథ ఫ్రెండ్స్. వీడియో నచ్చిందిగా, వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ అండ్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఈ జాతరని కూడా ఇంకా విజిట్ చేయండి అండ్ ఈ వీడియోని కూడా షేర్ చేయండి. మీరు కూడా ఈ konthakonda జాతరకు వచ్చారా? వస్తే మీరు ఎంతమంది వచ్చారు, ఎలా వచ్చారని కింద కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ రాకపోతే నెక్స్ట్ వచ్చే ఇయర్ సంక్రాంతికి కూడా రండి. తప్పకుండా చెప్తున్నా కదా, సంక్రాంతి 2 రోజులు అనగానే ఈ జాతర అయితే ప్రారంభమవుతుంది. సంక్రాంతి అయిపోయే వరకు 2 డేస్ వరకు సంక్రాంతి ఇక్కడ జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. అండ్ ఇక్కడ నైట్ ఎడ్ల బండిలతోటి ఊరేగింపు కూడా ఉంటుంది. ఆ నైట్ విజువల్స్ అయితే మేము తీయలేము, టైం అయితే వీలైతే మాకు కాలేదు. మీరు వస్తే మాత్రం ఒక రోజు ఇక్కడ స్టే చేసి ఆ విజువల్స్ కూడా చూడవచ్చు. చూసి ఇక్కడ స్వామివారిని మొక్కి కూడా మీరు తిరుగు ప్రయాణం అయితే వెళ్ళొచ్చు. ఇంకా లోపల దర్శనానికి అయితే మేము వెళ్ళినప్పుడు లైన్ అయితే చాలానే ఉంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ లోపల గర్భగుడిలో అయితే కెమెరాస్ కానీ వీడియోస్ కానీ అలౌడ్ లేదు. కానీ గుడి పర్యావరణంలో చుట్టుపక్కల అయితే వీడియోస్ తీయచ్చు. కానీ ఇప్పుడు జాతర జరుగుతుంది కాబట్టి రద్దీ చాలా ఉండడంతో పోలీస్ శాఖ కానీ వాళ్ళు కానీ వీడియోని అయితే తీసి ఆగేంత టైం అయితే ఇస్తలేరు. స్వామివారిని దర్శించుకొని తొందర తొందరగా వెళ్ళిపోవాలని చెప్తున్నారు. అందుకే వీడియో తీయడానికి అక్కడ నాకైతే వీలు కాలేదు. మీరు నార్మల్ టైంకి వచ్చినప్పుడు లేకుంటే జాతరకు వచ్చినప్పుడు నార్మల్ అయితే చూడొచ్చు మీరు. ఇక్కడ స్వామివారికి కూడా ఇక్కడ వచ్చిన భక్తులు కానీ వెండి బంగారంతో స్వామివారికి కూర మీసాలు సమర్పిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతారని ఇక్కడ వారి మన ఇక్కడ ప్రజలందరూ నమ్ముతున్నారు. అండ్ ఇక్కడ లోపల వరకు బస్సు కూడా అలౌడ్ ఉంది. ఇక్కడ
konthakonda నుంచి konthakonda బస్సులు కూడా ఉన్నాయి. మీరు చూస్తున్నారు ఇంటి సైడ్ బస్సులు కూడా ఇక్కడ వచ్చేసి లోపలికి అయితే వస్తాయి. బండి పార్క్ కన్నా బస్సు అయినా అనమాట లోపల దాకా వస్తుంది. బండి పార్క్ ఉంటే 1 కిలోమీటర్ బయటనే పెట్టాల్సి వస్తుంది. అక్కడ
జాతర ఫ్రెండ్స్ చాలా సూపర్ గా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అండ్.
ఫైనల్గా బ్లాగ్ వచ్చేసి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు konthakonda జాతరకి ఎంతమంది వచ్చారని కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. జాతర అయితే అయిపోయింది, రిటర్న్ అయిపోతున్నాం మేము వచ్చేసి. చలో నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నప్పుడు వరకు బాయ్ బాయ్.